హాయ్ అండి అందరికీ. అందరికీ నచ్చే పెరుగు వడ నా స్టైల్లో ఈజీ అండ్ టేస్టీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చూడండి, గారె మినపప్పుని ఒక నైట్ అంతా నానబెట్టుకొని ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనం గారెపిండి గట్టిగా వేసుకుంటాం కదా, అలాగా వేసుకోవాలన్నమాట. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలి. నేను గ్రైండ్ చేసుకునేటప్పుడే సాల్ట్ అనేది కూడా వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా గారెలు అయితే చేసుకొని నేను ఆయిల్ అయితే ముందే ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్లో ఈ గారెలు అనేది వేసుకోవాలి ఒక్కొక్కటిగా. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయాలి. అప్పుడే లోపల పచ్చిగా లేకుండా పిండంతా కూడా కుక్ అవుతుంది అనమాట. గారెలు అనేవి కూడా సాఫ్ట్గా ఉంటాయి. లేకపోతే పైనంతా క్రిస్పీగా ఉడికేసి లోపలంతా పచ్చిగా ఉంటాయి అన్నమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఈ మాత్రం కలర్ సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక వాయి కూడా వేసేసుకుందాం. చూడండి, అన్నిటినీ కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను మజ్జిగ అయితే ముందే చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఎక్కువ గట్టిగా పెరుగు గట్టిగా ఉందనుకోండి, ఎక్కువ పీల్చుకోదన్నమాట వడలు అనేది. అందుకని కొద్దిగా మజ్జిగ చేసుకోవాలన్నమాట, చిక్కగా చేసుకోవాలి. ఆ చిక్కగా దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. ఈ మజ్జిగ చేసుకునేటప్పుడు కొద్దిగా చిక్కగా చేసుకోవాలి. చిక్కగా చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలన్నమాట ఈ మజ్జిగ అంతటిని కూడా. తీసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న గారెలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. మనకి ఎన్నైతే కావాలో అన్ని గారెలు వేసుకోవాలన్నమాట ఈ మజ్జిగలో.
చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇందులో నేను మజ్జిగలో సాల్ట్ వేసానని చెప్పాను. ఇప్పుడు వచ్చేసి మనం పోపు కోసమని ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ గారెల్లో తీసుకొచ్చి ఆ పోపుని వేసుకోవాలి. చూడండి, ఆ పోపునంతటినీ కూడా ఇలా గారెల్లో వేసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలన్నమాట ఇలా మజ్జిగలో వడననేది. అప్పుడే మనం తినటానికి టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, 1 అవర్ తర్వాత ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మన పెరుగు వడ అనేది. ఎంతో టేస్టీ టేస్టీ పెరుగు వడ సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది పెరుగు వడ చలవ కూడా అండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో రాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.